Everyone, welcome back to my channel. ఈరోజు అయితే రాగి బర్ఫీ ఎలా చేసుకోవాలి, చాలా మంచిది అనమాట. సో కాల్షియం రిచ్ ఫుడ్ కదా. సో ఇది ఎలా చేసుకోవాలి, ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దల వరకు తినొచ్చు అనమాట. సో మంచి స్నాక్స్ బాక్స్లో కూడా పిల్లలకు కూడా మంచిగా ఇవ్వచ్చు అనమాట. సో ఎలా చేసుకోవాలో మొత్తం ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు ప్రాసెస్ అర్థమవుతుంది అనమాట. So let's start. So మన ఇంట్లో ఎప్పుడు మనం పూజలు చేసిన కొబ్బరికాయ ఇలా మిగిలిపోతూ ఉంటుంది కదా, సో అది మిగిలిన నెక్స్ట్ డేనే మనం ఇలా చేసుకుంటే అది ఫ్రెష్గా కూడా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం ఏం చేయాలి, అదంతా తురిమేసుకోవాలి. కొబ్బరి అంతా తురిమేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక కప్పు రాగి పిండి తీసుకొని పెంక మీద మంచిగా వేయించుకోవాలన్నమాట. అది హీట్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలానే పచ్చివాసన కొంచెం పోయే వరకు వేయించుకోవాలన్నమాట. బాగా రోస్ట్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇట్లా గోధుమ పిండి కానీ ఏదైనా పిండికి అయితే పాలిష్ పడతారండి, కానీ రాగి పిండికి మాత్రం పాలిష్ ఉండదన్నమాట. సో మంచిగా న్యాచురల్గా ఇంక్లూడ్ చేసుకోవచ్చు మన డైట్లో కానీ, లేదంటే పిల్లలకి స్నాక్స్లో కానీ ఎందులో అయినా మనము మంచిగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి బోన్స్కి చాలా మంచిది, అలానే కాల్షియం ఫుడ్ కూడా రిచ్ కాల్షియం సోర్స్ ఉంటుంది ఇందులో. సో అలానే నువ్వులు కూడా తీసుకోవాలి. సో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మనము పిండి తీసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు తీసుకోవాలన్నమాట. సో కొలత అంటే ఇప్పుడు ఒక బౌల్, పెద్ద బౌల్లో మీరు రాగి పిండి తీసుకుంటే దాంట్లో హాఫ్ కప్పు నువ్వులు తీసుకోండి. సో ఇట్లా మంచిగా దూరగా వేయించుకోవాలన్నమాట. సో నువ్వులు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటుంది అనమాట. పాలతో పోల్చుకుంటే మనకి నువ్వులే ఎక్కువ కాల్షియం రిచ్ ఫుడ్ అనమాట. సో ఇందులో ఏంటంటే పాల కన్నా నువ్వులే ఎక్కువ ఉంటుంది. So one thousand four hundred and fifty milligrams ఉంటుందంటే హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులలో. సో చాలా రిచ్. అంటే ఇప్పుడు పాలలో వన్ ట్వంటీ మిలీగ్రామ్సే ఉంటుంది. సో వన్ ట్వంటీ ఎక్కడ one thousand four hundred and fifty milligrams ఎక్కువ అంటే దీనికన్నా త్రీ రెట్లు ఎక్కువ ఉంటుంది అనమాట కాల్షియం. సో చాలా మంచిది, నువ్వులు ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట డైలీ. సో అలానే వన్ కప్పు తురిమేసిన కొబ్బరి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. నేను ఇలాచి అయితే ఇట్లా దంచుకుంటున్నాను, లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు, జస్ట్ ఫ్లేవర్ కోసం అన్నమాట. కొబ్బరి అంటే చాలా షార్ప్నెస్ ఇస్తుంది అనమాట. పిల్లలకి డైలీ కొంచెం ఇంక్లూడ్ చేయండి, చాలా మంచిది, బ్రెయిన్ షార్ప్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయిన తర్వాత ఏదైతే వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా అవన్నీ ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయిన తర్వాతకి మనం ఇందులో ఏంటంటే బెల్లం అన్న వేసుకోవచ్చు, షుగర్ అన్న వేసుకోవచ్చు, హెల్తీగా చేసుకోవాలంటే తేనె కూడా వేసుకోవచ్చు. అంటే కొంచెం తేనె హీట్ చేయొద్దు అంటారు కదా, సో కొన్ని పోషకాలే పోతాయి తప్పించి దానివల్ల హాని అయితే ఉండదు. సో కొంచెం వేస్తున్నాను, అంటే ఇది కొంచెం వేసినా స్వీట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట కంపేర్ టు షుగర్. సో దీన్ని కొంచెం చూసుకొని వేసుకోవాలి తేనె, చాలా స్వీట్నెస్ అయితే వచ్చేస్తుంది. సో నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానో నువ్వులు నువ్వులు కొబ్బరి ఎంత క్వాంటిటీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. సో అందులోనే ఇది కొంచెం తక్కువ చేసి వేసాను అనమాట. సో తేనె వేసుకొని ఇలా మంచిగా ఒక కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత మనం ఏదైతే వేయించుకొని పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసేసుకొని, సో అన్ని కాల్షియం ఫుడ్ అనమాట, బోన్స్కైనా మన హెల్త్ కన్నా చాలా మంచివి త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే. సో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోండి ఫ్లేవర్ కోసం. సో ఈ విధంగా మంచిగా అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. వెల్ మిక్స్ అయిన తర్వాత ఒక టెక్చర్ అనేది వస్తుంది అనమాట, మనకు అర్థమైపోతుంది అంటే షేప్ చేసుకోవచ్చు అని. అంటే అంత మిక్స్ అయిపోయి కొంచెం వెట్గా ఉందనుకో. సో మంచిగా ఇలా మిక్స్ చేసుకుంటుంటే మనకు అర్థమైపోతుంది అనమాట. ఇంకా మీకు స్వీట్నెస్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, తేనె అయినా మీరు ఏది వేసుకుంటే అది కొంచెం యాడ్ చేసుకొని అప్పుడే టేస్ట్ చేస్తే మనకు అర్థమైపోతుంది అనమాట మనకి ఎంత స్వీట్ కావాలో అనేది. సో ఈ విధంగా అయిన తర్వాత మనము ఏదైనా ప్లేట్ మీద అయినా గ్రీస్ చేసుకోవచ్చు, నెయ్యితో ఇలా చేసుకోవచ్చు అనమాట. నేను చాపింగ్ బోర్డ్ మీద గ్రీస్ చేసుకున్నాను. సో మొత్తం ఇలా వేసేసుకొని చేయితో ఇలా ఒత్తుకోవాలన్నమాట. లేదంటే మన దగ్గర ఉంటుంది కదా చపాతీ చేసే రోలర్ ఉంటుంది కదా, ఆ పిన్తో కూడా ఇలా చేసుకోవాలన్నమాట. ఆ రోలర్తో ఇలా చేసుకుంటే మనకి ఈవెన్గా వచ్చేస్తుంది. సో సైడ్స్కి అయితే చూసుకోవాలి, కొంచెం సైడ్స్కి ఇలా మొత్తం కట్ చేసుకోవాలి, లేదంటే ఈవెన్గా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయిన తర్వాతకి మనం చాక్తో అయినా ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇట్లా స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను, అంటే బర్ఫీ డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా లైన్స్ లాగా ఇలా కట్ చేసుకొని, అలాగే మొత్తం ఆయిల్ అంటడం వల్ల లైట్గా కనబడుతుంది, యాక్చువల్గా ఇలా ఉందన్నమాట బర్ఫీ. సో చాలా బాగా వచ్చింది. మిగిలిన ప్రాసెస్ అంతా మనం ఇట్లా లడ్డులాగా చేసేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచిగా వచ్చింది. పిల్లలకైతే చాలా మంచిది, బోన్స్కి కానీ వాళ్ళకి మైండ్ షార్ప్నెస్కి కానీ. అలానే మనం ఇందులో రాగి పిండి వేసినట్టు వాళ్ళకి అర్థం కూడా అవ్వదన్నమాట. సో తినని వాళ్ళకి ఇలా పెట్టేసామనుకోండి, వాళ్ళకి ఎట్లాగో ఇంక్లూడ్ అయిపోతుంది బాడీలోకి. సో చాలా మంచిది, ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మా పిల్లలకైతే ఇస్తే చాలా నచ్చింది వాళ్ళకు కూడా. సో మనం టిఫిన్ బాక్స్లో చాలా మంచిగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే please do subscribe to my channel. Thank you so much.